అందరికీ నమస్కారం అండి. ఈసారి మన ఛానల్లో మనం చూడబోయే ఒక అద్భుతమైన దేవాలయం భీమవరంలో ఉన్నటువంటి మన పంచారామ క్షేత్రంలో ఒకటైన మన శివాలయం అన్నమాట. ఈ శివాలయాన్ని మేము నైట్ టైం దర్శనానికి వెళ్ళాము. అంటే అప్రాక్సిమేట్గా ఎయిట్ ఓ క్లాక్ అలా అనమాట, సెవెన్ ఎయిట్ ఆ టైంకి వెళ్ళాము. ఆ టైంలో అసలు లైటింగ్ మధ్యలో దేవాలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. అక్కడ చేసేటువంటి దీపారాధనలు, ఇక్కడే మా పిల్లలు చేసిన అభిషేకాలు చూడండి ఎంత చక్కగా చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనం ఈ దేవాలయాన్ని చూస్తూ ఈ దేవాలయం గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందామండి. ఈ ఈ ఆలయాన్ని చాళుక్య భీముడు స్థాపించాడు. దీన్ని భీమవరం ఇది భీమవరం పట్టణం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో గునుపూడిలో ఉంది. ఇక్కడ శివుణ్ణి సోమేశ్వరుడు అని పిలుస్తారండి. సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇంకా ఇక్కడ ఈ విగ్రహాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఇక్కడ చంద్రకళల ద్వారా ఇక్కడ రంగు మారుతూ ఉంటుంది. అదే ఈ విగ్రహం ఇక్కడ విగ్రహానికి ఉండేటువంటి ప్రత్యేకత అనమాట. అంటే ఇక్కడ అమావాస్య రోజున బూడిద రంగు లేదా గోధుమ వర్ణంలో ఇక్కడ మనకి స్వామివారి దర్శనమిస్తే, మళ్ళీ పౌర్ణమి వచ్చేటప్పటికి శ్వేతవర్ణంలో కనిపిస్తూ ఉంటారనమాట. ఇది చంద్రుడు ప్రతిష్ఠించడం వల్ల ఈ మార్పులు సంభవిస్తున్నాయని అక్కడ అనుకుంటూ ఉంటారు. దీన్ని చాళుక్య భీముడు క్రీస్తు శకం పద్దె ఎనిమిది వందల తొంభై నుంచి తొమ్మిది వందల పద్దెనిమిది మధ్యలో దీన్ని ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ఇక్కడ తూర్పు చాళుక్యరాజు ఈ ఇక్కడ భీమవరాన్ని పా పాలిస్తూ ఉన్న సమయంలో దీనికి ప్రతిష్ఠ చేయడం ద్వారా ఆయన పేరు మీదగానే ఆ ఊరికి భీమవరం అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఇంకా పదకొండు వందల ఇరవై పదకొండు వందల ముప్పై మధ్యలో ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి విశాఖోడేరు, పెదమేరం, ఉండేలకి ఇక్కడి నుంచి మార్గం కూడా ఏర్పడింది అనమాట. అప్పట్లో మన జాతిపిత బాపూజీ కూడా దీన్ని దర్శించుకోవడం జరిగింది. జ దర్శించినప్పుడు ఆయన అన్నమాట ఇది రెండవ బార్దోలి అని అన్నారట. దీన్ని మనం సోమేశ్వర క్షేత్రం కూడా అని అంటాము. ఇంకా ఈ సో క్షేత్రానికి ఎదురుగా ఉండేటువంటి కోనేరు చాలా విశిష్టమైనది. మనం కోనేరులో ఇక్కడ మనకి శివరాత్రి రోజున జరిగేటువంటి తెప్పోత్సవాలు అయితే చుట్టుపక్కల ఊర్లో అందరూ వచ్చి చాలా బాగా చూస్తారు దాన్ని. చాలా అద్భుతంగా జరుగుతుందండి అదైతే. అసలు లాస్ట్ ఇయర్ మనకి మనం ఒక షార్ట్ కూడా దాన్ని అప్లోడ్ చేసాం. మనం మన ఛానల్లో కావాలంటే ఉంది, చూడండి ఒకసారి. తర్వాత ఇక్కడ రెండు నందులు ఉంటాయండి. ఒకటి గర్భాలయంలో ఒకటి, తర్వాత ధ్వజస్తంభం దగ్గర ఒకటి, ఇంకా అదే కాకుండా కోనేరులో ఒకటి, అలా మొత్తం ఐదు నందులు ఉంటాయి ఇక్కడ. ఇంకా ఈ ఎదురుగా ఉండేటువంటి కోనేరుని చంద్ర పుష్కరిణి అని కూడా అంటాం. ఈ లింగం స్ఫటికలింగం అండి ఇది. తర్వాత మనకి ఇక్కడే ఇది రెండు అంతస్తుల్లో ఉంటుంది. ఇది ఇక్కడ మనం ఇప్పుడు మనం చూస్తుంది అయితే అన్నపూర్ణమ్మ దేవాలయం అనమాట. కింద స్వామివారు అమ్మవారు ఉంటే పైనేమో మనకు అన్నపూర్ణాదేవి దర్శనమిస్తూ ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అన్నపూర్ణమ్మ అనేది దర్శించుకుంటారు. ఇవి కాకుండా ఆంజనేయ స్వామి, కుమారస్వామి గుళ్ళు కూడా కిందే ఉన్నాయండి అవి కూడా.
వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇంకా మన కోనేరు బయట అయ్యప్ప స్వామి టెంపుల్, ఇంకా సాయిబాబా టెంపుల్ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగుంటాయి, అవి కూడా దర్శించుకోండి. ఇక్కడైతే స్వామివారికి కళ్యాణం చేస్తారు. ఐదు రోజుల పాటు చేస్తారండి స్వామివారి కళ్యాణం కార్తీక మాసంలో. ఇవి కాకుండా అసలు కార్తీక మాసంలో ఇక్కడ మనం దర్శనం చేయాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే ఒకటి కార్తీక మాసం అంటేనే శివుడు, అది కాకుండా ఇక్కడ పంచారామ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటి కాబట్టి కాబట్టి వచ్చే కార్తీక మాసం అనగా ఇప్పుడు మనం దీపావళి అమావాస్య తర్వాత వచ్చేటటువంటి కార్తీక మాసంలో ఖచ్చితంగా అందరూ భీమవరం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గునుపూడిలో వెలిసిన మన సోమేశ్వర జనార్దన స్వామి వారిని దర్శించి స్వామివారి కటాక్షం పొందాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి మంచి మంచి దేవాలయాల కోసం మీకు తెలియాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.